నాపై వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవం. వ్యక్తిగతంగా నన్ను దూషించడం బాధాకరం అరవై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోషల్ మీడియాలో నాపై తప్పుడు వార్తలు వస్తున్నాయని, నా కథనాలన్నీ అవాస్తవమని కాకి గోవిందరెడ్డి తెలిపారు. గత కొద్ది రోజులుగా గాజువాకలో నాపై రాజకీయ కక్ష సాధింపు చర్యలు మొదలుపెట్టారని, ఏళ్ల తరబడి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నానని, కోట్ల రూపాయలు దేవాలయానికి డొనేషన్ ఇస్తున్న కాకి గోవిందరెడ్డి అనే నేను ప్రజల సొమ్మును ఎక్కడ దోచుకునే పరిస్థితి లేదని ఆయన ఖండించారు.
లక్షలకి నేను రిజిస్ట్రేషన్ చేయించేసుకొని డబ్బులు ఇవ్వలేదని చెప్పి అన్నారు. ఇది పూర్తిగా విరుద్ధం, దీన్ని ఖండిస్తున్నాను. ఎవరైతే నా మీద ఆరోపణ చేసిన భార్యాభర్తలు ఇద్దరూ మా ఊర్లో చీటీల వ్యాపారం వాళ్ళ అమ్మతో స్టార్ట్ చేసి వీళ్ళు కూడా కంటిన్యూ చేశారు. గత మూడు నెలల నుంచి చీటీల బాధితులు ఒక ఏడు కోట్ల రూపాయలు ఎంతో బాకీలు ఉన్నాయని మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఆ తిరుగుతున్న క్రమంలో అవి ఎగ్గొట్టడం కోసం ఇప్పుడు నన్ను మధ్యలోకి ఇలా తీసుకొచ్చారు. మా సిస్టర్ వాళ్ళు ఆ ల్యాండ్ ఆ ఇల్లు కొనుక్కున్నారు. కొనుక్కున్న క్రమంలో డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళు కొంత చీటీలు బాకీ ఉన్నాయి, బ్యాలెన్స్ డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళకి ఇంకా రెండున్నర లక్షలు ఎంతో ఇవ్వాల్సి ఉంటుంది. దానికి కూడా చెక్ ఇచ్చేశారు. వాళ్ళు ప్రజెంట్ చేసుకోమని ఎప్పుడో చెప్పారు. దాన్నేమో ఈవేళ మరి ఆవిడ ఏ ఉద్దేశంతో ఈ బాధితులందరినీ ఎగ్గొట్టడం ఉద్దేశంతో నా మీద తప్పుడు ఫిర్యాదు చేసి తప్పుడు ఆరోపణ చేస్తుంది. వాళ్ళ అబ్బాయి అతనేమో బీటెక్ చదువుకున్నాడు, ఈ అమ్మాయి కూడా ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదువుకుంది. రిజిస్ట్రేషన్ చేసుకొని డబ్బులు ఇవ్వలేదని చెప్పి అంటున్నారు. ఆ రిజిస్ట్రేషన్కి నాకు ఎటువంటి సంబంధం లేదు. అలాగే ఒకటో తారీఖున కూడా ఇంకో ప్రాపర్టీ అమ్ముకున్నారు, బుచ్చిరేస్ భవన్కి ఎవరికో అమ్ముకున్నారు. ఇది ఇరవై తొమ్మిదో తారీఖున ప్రాపర్టీ అమ్ముకున్నారు, ఒకటో తారీఖున ఇంకో ప్రాపర్టీ అమ్ముకున్నారు. మరి ఈ ప్రాపర్టీస్ అమ్ముకొని డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసేసుకొని మరలా మేము రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఏదో మరి ఈ రాజకీయాల్లో బురద చల్లాలనే ఉద్దేశంతో మా మీద డబ్బులు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారని, మేము చచ్చిపోతామని ఇవన్నీ చెప్తున్నారు. చాలామంది పేద సాదా రూపాయి రూపాయి కూడబెట్టుకుని చీటీలు కడితే వాళ్ళందరికీ చీటీలు డబ్బులు ఇవ్వలేదని లవోదిబోం అంటున్నారు. వాళ్ళు ఉదయం ఆ పెద్ద మనుషులందరూ కలిసి భార్యాభర్తలు నా దగ్గర తీసుకొచ్చారు. వస్తే అమ్మ డబ్బులు సెటిల్ చేసేయాలి కదా అని అడిగితే డబ్బులు అవి సెటిల్ చేయకుండా సమాధానం చెప్పదు. మా ముందు నాలుగు వీళ్ళు వాళ్ళు కేకలు వేసుకుంటుంటే మా ఇంట్లో ఉండదు వెళ్ళిపోండి అని చెప్పి తోసేశారు. తోసేస్తే వీళ్ళందరూ నా దగ్గర అవదయ్యా, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోమంటే చీటీ బాధితులందరూ ఉదయం నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు. మరి ఈవిడ ఎక్కడికి వెళ్ళిందో ఏం చేసిందో తెలీదు. సోషల్ మీడియాలో చూస్తే ఇలాంటి వార్తలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ రిజిస్ట్రేషన్ విషయంలో డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అది మా అక్కాలు చేసుకున్నారు, వాళ్ళకి కూడా చీటీలు వేసుకున్నారు, డబ్బులు ఉన్నాయి. ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకా రెండున్నర లక్షలు అంత ఇవ్వాలి, దానికి కూడా వాళ్ళు చెక్ ఇచ్చేసారు. చెక్ కూడా ఆ డాక్యుమెంట్లో మెన్షన్ చేసినట్టు ఉంది. ఆ రిజిస్ట్రేషన్కి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఇది పూర్తి అవాస్తవం. నన్ను రాజకీయంగా ఇబ్బంది పెట్టాలని ఎవరో చేస్తున్న ప్రయత్నంలో వీరు నా మీద చేసిన ఆరోపణ తప్ప ఇందులో ఎటువంటి నిజం కానీ ఇది లేదు. మీరు ఆ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసినా ఇంకోటి చేసినా తెలుస్తుంది, ఊర్లో ఎంక్వైరీ చేసినా తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇటువంటి తప్పుడు ఆరోపణల్ని ప్రజలు నమ్మొద్దని, నేను నిజాయితీగా నా వార్డు ప్రజలకి అంకిత భావంతో నన్ను ఎన్నుకున్న ప్రజలకి సేవ చేయాలని నా కుటుంబం, నా వార్డు, ఈ రెండే ఎజెండాలతో నేను పనిచేస్తున్నాను. రాజకీయాలు కూడా యాక్టివ్గా ఉండకుండా నా గ్రామాన్ని, నా వార్డుని, నన్ను ప్రజలు పెంచుకున్న గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో తప్ప నేను దైవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, వార్డు అభివృద్ధి తప్ప నేను వేరే ఆలోచనలో లేను. నన్ను ఎందుకో కొంతమంది ఇలా ఆవిడ ఎగ్గొట్టాలన్న డబ్బులకి ఈ రకమైన నన్ను రాజకీయంగా ఏదో ఇబ్బంది పెట్టాలని చేసినట్టు అనిపిస్తుంది. దయచేసి ఇందులో ఎటువంటి వాస్తవం లేదు.